Hi to all. ఏంటి రూట్ మ్యాప్ చూపిస్తుంది అనుకుంటున్నారా? ఏమీ లేదండి, హైదరాబాద్లో ఉన్న పూరి జగన్నాథ్ టెంపుల్కి వెళ్తున్నాం. ఇది ఓఆర్ఆర్కి పక్కన సర్వీస్ రోడ్లో నుంచి మేము వెళ్తున్నాం. కానీ నాకైతే బైక్ మీద వెళ్ళాలనిపించింది, అలా వెళ్తున్నాము. చాలా బాగుంది, క్లైమేట్ చాలా కూల్గా ఉంది. మేము ఈవినింగ్ టైం వెళ్తున్నాం. మార్నింగ్ టైం అంటే నాకు కుదరదు, ఇంట్లో వర్క్ ఉంటుందని చెప్పి ఈవినింగ్ టైం ప్లాన్ చేసుకొని వెళ్తున్నాం. మా బాబు మాత్రం రోడ్ను బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. ఇప్పుడు మనం టెంపుల్కి నియర్లో ఉన్నాం, ఇంకా 450 మీటర్స్లోని. అసలు చూడండి ఎంత క్రౌడ్ ఉందో, అసలు ఎన్ని కార్స్ వెయిట్ చేస్తున్నాయో, ఆ వెయిటింగ్కి ఫుల్గా ఉంది. కానీ ఇక్కడ ఒరిస్సా అంతా కాకపోయినా సో ఇక్కడ బాగానే ఉంటుంది. నాకైతే బాగా నచ్చుతుంది ఈ టెంపుల్ లొకేషన్. నేను ఇది సెకండ్ టైం అనమాట విజిట్ చేయడం. నేను ఫస్ట్ టైం విజిట్ చేసినప్పుడు ఇంతగా లేదనమాట మోడలింగ్ అంతా. ఇప్పుడు చాలా మోడల్గా మార్చేశారు. ప్రతి గోడకి కృష్ణ, బలరాం, సుభద్ర ఫొటోస్ బాగా చేశారు. సేమ్ ఆ వ్యూ చూసినప్పుడు పూరి జగన్నాథ్లా అనిపించేసింది. ఇప్పుడు టెంపుల్ వ్యూ చూపిస్తున్నాను చూడండి. టెంపుల్ అయితే పూరి జగన్నాథ్లో ఉన్నట్టు 3 టైప్స్ ఉంటుంది. ఇక్కడ సైడ్ కూడా ఇంకా టెంపుల్స్ ఉన్నాయి. ఈ సైడ్ టెంపుల్స్లో ఒకటి వినాయకుడు, ఒకటి శివుడు, ఒకటి అమ్మవారు, ఒకటి కనకదుర్గ అమ్మవారు, ఒకటి ఆంజనేయ స్వామి, ఇలా చాలా చేసి పెట్టారు. ఇదిగోండి, మేము వెళ్ళే టైంకి స్వామికి హారతి ఇస్తున్నారు. మీరు కూడా నాతో పాటు ఆ హారతి చూస్తారు అని అనుకుంటున్నాను. ఇది ఇంతకు ముందు మాత్రం వెనక పూరి జగన్నాథ్లో ఉన్న ఉత్సవ విగ్రహాలకు తీసుకువెళ్ళే 3 బొమ్మలు ఉండేవి. ఇప్పుడు మాత్రం అక్కడ అవి క్లోజ్ చేసేయడం అంటే వెనక బ్లాక్ క్లాత్ కట్టేసి ముందు కృష్ణుడు, స్మాల్గా ఉన్న పూరి జగన్నాథ్లో ఉన్న ఐడల్స్ని దీనిలో పెట్టారన్నమాట. ఇదిగోండి హారతి ఇస్తున్నారు. నాతో పాటు మీరు కూడా దర్శనం చేసుకోవాలని మీకోసం ఈ చిన్న వీడియోని అయితే తీశాను. ఇక్కడ చూడండి, పైన 9 శిలా విగ్రహాల్లాగా ఉన్నాయి. అది మాత్రం ప్రతి గుడిలో ఇక్కడ వెళ్ళిన ప్రతి టెంపుల్ ముందు అట్లా పైన ఆ 9ని పెట్టారు. నాకైతే వాటి గురించి బాగా తెలియదు, నాకు అవి చూడగానే బాగా నచ్చేశాయి. అదిగోండి స్వామివారికి మళ్ళీ ఇంకొక హారతి ఇస్తున్నారు, ఏకహారతి అన్నమాట. ఇప్పుడు ఇలా నేను మీకు చాలా కొత్త కొత్త అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. మీరు తప్పకుండా నన్ను సబ్స్క్రైబ్ అయ్యి పక్కన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. స్వామివారికి హారతులు అన్నీ ఇచ్చిన తర్వాత స్వామివారిని మనం దగ్గరికి వెళ్ళి చూడొచ్చు అన్నమాట. మేము అట్లనే హారతి అయిన తర్వాత చిన్నగా వెళ్తున్నాం క్యూలో. మేము వెళ్ళిన టెంపుల్కి అయితే రథయాత్ర ఏమీ చేయలేదు. నాకు తెలిసిన పూరి జగన్నాథ్ యొక్క జీవిత చరిత్ర మీకు కూడా తెలియజేయాలనుకుంటున్నాను. అసలు ఒరిస్సాలో పూరి జగన్నాథుని ఎందుకు ప్రత్యేకంగా కనిపిస్తారో ఆ కథ ఇప్పుడు మనం తెలుసుకుందాం. కొన్ని సంవత్సరాల క్రితం విష్ణువు లీలామాధవుని రూపంలో అడవిలో వెలిసారు. ఆయనని అక్కడ గిరిజనులు జాగ్రత్తగా చూసుకునేవారు. ఆయన గురించి ఎక్కడ బయటకు తెలియనీయకుండా దాచిపెట్టారు. ఎక్కడ బయటకు తెలుస్తుందో అని భయంతో లీలామాధవుడు ఉండే చోటు చాలా రహస్యంగా ఉంచారు. ఆ ప్రదేశంలో గిరిజన నాయకుడు విశ్వవసుకు మాత్రమే తెలుసు. అక్కడ ఇంద్రతుమ్న అనే రాజు తన జీవితంలో చూడాలనుకున్నవన్నీ చూసేశాడు. కానీ ఒకే ఒక కోరిక మిగిలిపోయింది. అదే విష్ణువుని చూడాలనే కోరిక. పండితులను ఋషులను పిలిచి వివరించాడు. వారిలో ఒకరు విష్ణువు లీలామాధవుని రూపంలో ఉత్కల నీలగిరి ప్రాంతంలో ఒక రహస్య ప్రదేశంలో ఉన్నాడు. ఆ చోటు ఎక్కడా ఉంది అంటే గిరిజన నాయకుడి తప్ప ఇంకెవరికీ తెలియదని చెప్పారు. ఉత్కల్ని ప్రస్తుతం ఒరిస్సా అని పిలుస్తున్నారు. ఆ ప్రదేశానికి విద్యాపతి అనే పురోహితుడు నిజమో కాదో తెలుసుకోవడానికి రాజుని పంపుతాడు. విద్యాపతి కొంతకాలం గిరిజనులతోనే కాలం గడిపి అక్కడ గిరిజన పెద్ద మనిషిన విశ్వవసు కూతుర్ని విద్యాపతితో ప్రేమలో పడి అక్కడ వాళ్ళిద్దరూ వివాహం చేసుకున్నారు. విద్యాపతి తన మామని ఒక కోరిక అడుగుతాడు, కొండలో ఉన్న లీలామాధవుని దర్శించుకోవాలి అని. ఎలానో విద్యాపతి తన అల్లుడి కాబట్టి తీసుకుని వెళ్తాడు. వెళ్లే దారిలో విద్యాపతికి కళ్ళకి గంతలు కట్టి తీసుకుని వెళ్తాడు. అని విద్యాపతి తెలివిగా దారిలో ఆవాలు చల్లుకుంటూ వెళ్ళాడు. నీలగిరి లోపలికి వెళ్ళాక విద్యాపతికి కళ్ళ గంతలు తీస్తాడు. నీలిరంగులో ఉన్న మాధవుని చూసి ఆశ్చర్యపోతాడు. నిజంగానే విష్ణువు ఉన్నాడని ఈ విషయాన్ని రాజుకి తెలియజేస్తాడు. ఎన్నో ఆశలతో రాజు విద్యాపతి దగ్గరికి వస్తాడు. విద్యాపతి ఆవాలు చల్లుతూ వెళ్ళాడు కదా, అక్కడ మొక్కలు వచ్చాయి. ఆ దారిని అనుసరిస్తూ గుహలోకి వెళ్ళారు. అప్పుడు లీలామాధవుడు కనిపించలేదు. అప్పుడు రాజు చాలా బాధపడ్డాడు. ఎలా అయినా మాధవుని దర్శనం అయ్యాకనే రాజ్యానికి వెళ్ళాలి అని చెప్పి నిద్రాహారాలు మానేసి అక్కడ తపస్సు చేస్తూ ఉన్నారు. అప్పుడు విష్ణువు కనిపించి తను దావి రూపంలో సముద్రంలో తేలుతూ వస్తాను అని ఆ దారి శిల్పితో చెక్కించి ప్రతిష్టమని చెప్తాడు. అప్పుడు రాజు సముద్రం దగ్గరికి వెళ్ళాడు. దారి అంటే అక్కడ ఒక లోయ, దానిని ఒడ్డుకు తెప్పిస్తాడు. విశ్వకర్మ ఒక బ్రాహ్మణ రూపంలో వచ్చి గొయ్యిని చెక్కి విగ్రహాలు చేస్తా అని చెప్పాడు. కాకపోతే విగ్రహం చెక్కేటప్పుడు ఎవరు చూడకూడదని, తలుపులని తెరవకూడదని షరతు పెడతారు. ఆల్రెడీ సముద్రంలో దొరికిన దారుని, దారు అంటే ఇక్కడ చెక్క అన్నమాట. ఆ దారిని ఒక గదిలోకి తీసుకుని వెళ్ళి కొన్ని రోజులు గడిచినా బయటికి రాలేకపోయేసరికి రాణి గది దగ్గరికి వెళ్ళి శబ్దాలు ఏమైనా వస్తున్నాయా అని వింటుంది. మొత్తం నిశ్శబ్దంగా ఉండేసరికి రాజు దగ్గరికి వెళ్ళి ఆ బ్రాహ్మణుడు చనిపోయి ఉంటాడేమో, తలుపులు తెరిచి చూడు అని అంటుంది. తలుపులు తెరవగానే మూడు విగ్రహాలు కనపడతాయి. అవే జగన్నాథుడు, సుభద్ర, బలరాముడు. చాలా ప్రత్యేకంగా కనిపిస్తాయి పెద్ద కలదు. కానీ చేతులు కాళ్ళు పూర్తయ్యేలోపు తలుపులు తెరవడంతో విశ్వకర్మ నేను జనాలందరికీ ఈ రూపంలోనే దర్శనమిస్తా అని చెప్పాడు. ఇదే పూరి జగన్నాథుని యొక్క కథ. నాకు తెలిసిన కొంత విషయాన్ని మీ అందరితో షేర్ చేసుకున్నాను. Thank you for watching.